హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు దసరా సందర్భంగా మాకైతే చాక్లెట్స్ వచ్చేసాయండి. అవి కూడా అమెరికన్ చాక్లెట్స్ అనమాట. అమెరికా నుండి రాలేదు కానీ హైదరాబాద్ నుండి అయితే వచ్చాయి. కానీ అమెరికన్ చాక్లెట్సే. విన్ను వాళ్ళ బాబాయ్ అంటే మా హస్బెండ్ వాళ్ళ తమ్ముడు సాఫ్ట్వేర్ అనమాట. సో వాళ్ళ కంపెనీకి అమెరికన్ చాక్లెట్స్ అయితే వస్తూ ఉంటాయంట. సో విన్ను కోసమని దసరా స్పెషల్గా పంపించారు. ఇవి చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇప్పుడు నేను ఓపెన్ చేసిన చాక్లెట్లో కోకోనట్ పౌడర్, చాక్లెట్, ఇంకా ఖర్జూరం, ఇంకా బాదం కలిపి ఒక చాక్లెట్ తయారు చేశారు. చాలా టేస్టీగా ఉన్నాయి. విన్ను ఆల్రెడీ ఒక టెన్ చాక్లెట్స్ వరకు అయితే తినేసిందండి. అండ్ ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ అండి. కాఫీ ఉంది, ఇలాచీ ఉంది, ఇంకా చాలానే ఉన్నాయి. చాలా ఫ్లేవర్స్ కూడా ఉన్నాయండి. And thank you so much Chaitu. And ఇవి ఒక్కొక్కటి కూడా థర్టీ రూపీస్ అయితే పడిందంట ఈచ్ వన్ చాక్లెట్. కానీ చూస్తే నార్మల్గా ఉంది కానీ టేస్ట్ మాత్రం మన చాక్లెట్కి వాళ్ళ చాక్లెట్కి వేరే సపరేట్గా ఉంది. కాస్ట్ మాత్రం చాలా ఎక్కువే ఉందండోయ్. థర్టీ రూపీస్ అంటే తక్కువ ఏంటండి ఒక చాక్లెట్. బట్ వెరీ స్వీట్ అనమాట. చాలా బాగున్నాయి. Thank you so much.